నెల్లూరు నగరంలోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నందు వైసీపీ జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి తమ కార్యకర్తలతో భారీ గజమాలతో రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని సత్కరించి పార్టీలో ఘనంగా చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తమ అభిమానులు, కార్యకర్తలు, అనుచరులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తూ సాధారణంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆహ్వానం పలికారు.
ఓకేనా సునీల్?
ఓకే సార్.
ఓకే.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో ఈరోజు భారీ ఎత్తున చేరి 1వ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, 2వ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు 33వ division YSR Congress party incharge మేఘనా సింగ్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి, వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చేరిన వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎన్నికల వేళ ఎవరైతే పనిచేశారో అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, వారందరినీ, అదేవిధంగా నూతనంగా ఈరోజు పార్టీలో చేరుతున్న వీరందరినీ కలగలుపుకుని ముందుకు సాగుతామని, ఎక్కడా కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఏ ఒక్క నాయకుడికి, ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగదని, ప్రతి నాయకుడు కార్యకర్తని, కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్త గౌరవాన్ని అన్ని రకాల కూడా గౌరవంగా చూసుకుంటామని, అదేవిధంగా నన్ను నమ్మి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న కార్పొరేటర్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.